హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో నాకు స్పెషల్ వీడియో అనమాట. నాకు ఎప్పటికీ కూడా ఒక జ్ఞాపకంగా గుర్తుండిపోవాలన్నమాట. ఈరోజు వచ్చేసి మా చిన్నోని లైఫ్లో ఫస్ట్ తొలి మెట్టు అయితే వేసినాడు అనమాట. ఇక్కడ వచ్చేసి 3:15 అవుతుంది కదా టైము. వీడియోలోకి వెళ్ళే ముందు కంటిన్యూగా మీకు చెప్తాను అనమాట ఏం జరిగింది ఏంటి అనేసి. 3:15 అయిందండి. పొద్దున చిన్నోడు స్కూల్కి పంపించాను అనమాట. అంటే రోజు పంపిస్తావు కదా అక్క అనుకోవచ్చు, అంగన్వాడికి కాదు, రెడ్డి స్కూల్కి పంపించాను అనమాట. అంటే ప్రైవేట్ స్కూల్కు పంపించాను అనమాట. ఈరోజు ఏంటంటే ఇన్ని రోజులు ఈరోజు పంపిస్తాం ఈరోజు పంపిస్తాం పోస్ట్పోన్, నాకు పంపించే బుద్ధి కాలేదనమాట. వాడు ఏడుస్తాడేమో, ఎలా ఉంటాడో, తింటాడో తినడో, ఇలా ఎన్నో అపోహలు. ప్రతి తల్లికి ఫస్ట్ స్కూల్కి పంపించాలంటే భయం, పంపించిన తర్వాత ఇంకో భయం, ఆడ తింటాడో తినడో, ఎలా ఉన్నాడో, ఏడుస్తున్నాడో, లెటిన్ కూర్చున్నాడో కూర్చోలేదో, కూర్చుంటే కడిగించుకొని, ఇలా ఒక్కటిగా చాలా ఉంటాయన్నమాట. మొత్తానికైతే మా చిన్నోడు ఒక తొలి మెట్టు, ఒక మెట్టు అయితే ఎక్కినాడు అనమాట. వాని లైఫ్లో ఫస్ట్ ఒక స్టెప్ ముందుకు వేసినాడు అనమాట. ఈరోజు వచ్చేసి స్కూల్కి పంపించేసినా అండి. వాడిని పంపించి వచ్చిన తర్వాత నాకు అసలు మిషన్ కుట్టాలనిపించలేదు, ఇంట్లో పని చేసుకోవాలనిపించలేదు, ఏ పని పొద్దున్నుంచి ఖాళీగా, ఖాళీగా అంటే ఖాళీగా లేదని కొన్ని బ్లౌజులు అయితే కట్ చేసుకుంటాను అనమాట. చేసుకోబుద్ధి కాలేదన్నమాట. వాడి ఇంటికి వచ్చి వాని మొహం చూచి నిజంగా ఫస్ట్ టైం ఫస్ట్ రోజు ఏ తల్లికైనా ఎలా ఉంటుందో ఉండదో తెలియదు, కానీ నాకైతే రెడ్డిని స్కూల్ పంపించిన ఫస్ట్ డే అయితే ఏడ్చేసిన అనమాట. ఇప్పుడన్నా రెడ్డి అన్నా చిన్నోనికి తోడున్నాడు, కానీ ఒకప్పుడు రెడ్డి అంటే మన ఇప్పుడు అన్నదమ్ముళ్ళు అట్లా ఎవరన్నా తోడుంటే చూసుకునేది వేరు, సింగిల్గా ఒక్కనే పంపించే వాడు ఉండేది వేరు కదా, ఇంకా ఆ టెన్షన్ ఎక్కువ కదా. ఇప్పుడు రెడ్డి తోడున్నా కూడా వీడిని పంపించాలంటే నాకు భయంగా ఉంది, వాడు ఆడ తినడో, వీడు ఆడ సతాయిస్తాడో, వీడు ఏడుచ్చో వాడు చూసుకోలేడో చూసుకుంటాడని. కానీ ఒకప్పుడు రెడ్డి 4 పడిన తర్వాత రెడ్డి ఒక్కడే పోయినాడు అనమాట. అంటే ఎవ్వరు లేరు, అంటే మా రిలేటివ్స్ ఎవ్వరు లేరు అనమాట. చిన్నపిల్లలు అందరు పెద్ద పిల్లలు వేరే స్కూళ్ళకి వెళ్ళిపోయినారు, వీని ఒక్కరిని వేసా అనమాట. అప్పుడు భయం కన్నా నిజంగా అప్పుడు ఎప్పుడు ఒక్కడనే పంపించినా కూడా ఇంత భయపడలే, కానీ మేఘాన్ని ఎందుకో రెడ్డి తోడున్నాడు అయినా కూడా భయపడతాను అనమాట వాడిని పంపించాలంటే. కానీ రెడ్డి కన్నా డేర్ ఎక్కువ, ఏదైనా ఫుడ్ బాగా తింటాడనమాట చిన్నోడు, అలా కాదనమాట. కానీ ఆ భయం అనేది ఉంది అనమాట. అందుకే ఈరోజు వాని మొహం చూసేంత వరకు సాయంత్రం వరకు నేనైతే ఏ పని చేసుకోలేను అనమాట. ఇక్కడైతే ఇంకా ఇవన్నీ బ్లౌజులు అన్నీ కట్ చేసుకొని ఇంకా అతికిచ్చేసుకుంటాను అనమాట. రేపటి నుంచి ఎగ్జామ్లో ఈరోజు ఎక్కాలనిపించలేదు, కుట్టాలనిపించలేదు, ఏ పని చేసుకోబుద్ధి కాలేదనమాట. నిజంగా నాకు మటుకు ప్రతి వీడియో మెమొరీ అండి. YouTube లో డబ్బులు వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్కరికి స్క్రోల్ చేసుకొని బ్యాక్ వెళ్ళి చూసుకుంటే మా చిన్నోడు చిన్న పిల్లప్పుడు నేను YouTube స్టార్ట్ చేసే రెడ్డి స్కూల్ పోయిన వీడియో కూడా దీంట్లోనే ఉందనమాట. అది చూసుకునేప్పుడు రెడ్డి ఇంత చిన్నగా ఉన్నాడా, ఇలా ఉన్నాడా అనిపిస్తుంది అనమాట. అవి అంటే మనము ముందు ఎలా ఉన్నాము, సంవత్సరం కింద, 2 సంవత్సరాల కిందట అప్పుడు ఇలా ఉన్నాము, ఇలా ఉన్నాము అనేది YouTube చాలా జ్ఞాపకాలు, అవి మర్చిపోలేమన్నమాట. నా ప్రతి వీడియో ప్రతి ఒక్క హార్ట్కు టచ్ అవుతుంది అనమాట. అంటే మా పిల్లలు పిల్లప్పుడు ఎలా ఉన్నారు, మళ్ళీ ఎలా ఆ రోజు జ్వరం వచ్చి ఎలా ఉన్నారు, ప్రతిరోజు ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, అవన్నీ గుర్తుకు ఉండిపోతాయి అనమాట. ఇంకా వచ్చేసినాడు అనమాట. వచ్చిన వెంటనే బుడ్డిగాడు పొద్దున్నే అది లస్సీ తీసుకున్నాడు అనమాట. కొంచెం తాగేసి పోయినాడు, మళ్ళీ కొంచెం అయితే వచ్చిన అంటే తాగుతున్నాడు అనమాట. ఇంకా కథలు చెప్తాను వాళ్ళని చూసి ఇంకా నా మొహంలో చూసినారా ఆనందం వెలిగిపోతుంది అనమాట వాడిని చూసిన అంటే. నేను బ్లౌజులు అన్నీ కట్ చేసుకుంటాను, నేను ఇంకా అన్నీ ఎత్తి పెడుతున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళకు రోజు సాయంత్రం వచ్చే కొద్దీ గుడ్లు ఖచ్చితంగా రెడ్డికి 2, చిన్నోనికి 2 వేస్తాను అనమాట. ఇంకేదన్నా ఆకుకూర ఉన్నా పాలు ఇవన్నీ కాంచేసి పెడతాను అనమాట. వచ్చిన అంటే వాళ్ళు పొద్దున్నుంచి కూర్చొని కూర్చొని అలసిపోతారు కదా, వాళ్ళకి కొంచెం మంచి ఫుడ్ అయితే ఇస్తాను అనమాట. మాకు తోచినంత మాకున్నంతలో అయితే గుడ్డు అయితే మంచిది కదా, పాలు గుడ్డు ఇలా తినడం. సాయంత్రం అయితే పెడతాను అనమాట. చిన్నోడికి పాయింట్ పాయింట్ అని పాయింట్ వేసుకొని పోయినాడు అనమాట. వచ్చిన అంటే చెప్తాను అనమాట వాళ్ళ మేడంకు, బాయ్ మేడం, ఏడ్సను మేడం, రేపు వస్తా మేడం అని చెప్పిన అంట అనమాట. అని రెడ్డి చెప్తా అంటే ఇద్దరు ఆనందంగా తిన్నారనమాట. నాకు ఇంకా వాళ్ళ ఆనందం చూసి నాకు ఉప్పొంగిపోయింది అనమాట ఆనందం అలా అనమాట. వచ్చిన అంటే ఇంకా పూరి ఉంటే పొద్దున్నే పూరి తింటాను అనమాట. ఒక పక్క గుడ్డు, పక్క పాలు అన్నీ చేసేసి పెట్టినాను అనమాట. ఇంకా అవన్నీ ఇవ్వాలి. నేను ఈ బ్లౌజులు అన్నీ అతికించుకుంటా ఇల్లంతా అదే చెప్తారు కదా, కొంచెం మైండ్ సెట్ బాగాలేనప్పుడు, మనసు బాగాలేనప్పుడు ఏడ పని అన్నీ ఉంటుందండి, ఏడ పని అన్నీ ఉందనమాట. వాళ్ళకి అసలు అట్లా గుడ్లు అవన్నీ పొయ్యి మీద వేసి ఊరికి కూర్చొని ఇవి కట్ చేసుకుంటాను. సడన్గా వర్షం పడేదానికి కొంచెం ముందు వచ్చిందనమాట. అంటే ముందంటే ముందు కాదు, ఒక 15-20 మినిట్స్ ముందు వచ్చిందనమాట. వాళ్ళు వచ్చిన అంటే ఇంకా ఆకలి ఆకలి అంటే ఇంకా తింటున్నారనమాట. నేను ఇవన్నీ సర్ది పెడుతున్నాను. నిజంగా మా చిన్నోడు డైలీ స్కూల్ పోయినా అంటే నా ఆనందంగా అవధులు ఉండదేమో అసలు. ఈ వీడియో తీయడానికి కూడా తీయకూడదు అనుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట ఒక వీడియో. ఇంకో రోజు పెడదాంలే, ఎందుకు అన్ని మింద మింద చేసుకోవడం, స్టోరీ ఫుల్ అవుతుంది అనుకున్నాను. కానీ ఏంటంటే ఈ రోజు కూడా మేఘాన్ని చూసినప్పుడు పలానా రోజు స్కూల్కి వెళ్ళినాడు వాడు ఇలా ఉన్నాడని నాకు గుర్తుండాలని ఈ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అన్ని ఇంకా జాకెట్లు అన్నీ ఎత్తి పెట్టేస్తున్నాను. వాళ్ళిద్దరు కూర్చొని మా రెడ్డి అయితే తిన్నాడు మా, అన్నం తిన్నాడు, బాగా నిద్రపోయినాడు మా. అంటే వీడు మధ్యాహ్నం టైంలో కొంచెం నిద్రపోతాడు అనమాట. ఊర్లో మన కళ్ళ ముందర స్కూల్కి వెళ్ళేది వేరు, పక్కకు వెళ్ళి నలుగురిలో ఉండేది వేరనమాట. అంటే వాడు మెచ్యూర్గా బిహేవ్ చేస్తాడు, అక్కడ వాతావరణము, అక్కడ కల్చరు, అక్కడ టీచర్లు, అక్కడ మాట్లాడే పద్ధతి అలవాటు పడిపోతుంది అనమాట. వీడు మా వాడు ఇక్కడ లోకల్ అంటే మా తిట్లు మా బూతులు ఇవే నేర్చుకుంటున్నాడు, కానీ వాడు ఎంత చెప్పినా వినడం లేదనమాట. అందుకోసం అలా పంపించే వాడు కొంచెం మారుతాడు. కొంచెం ఏదంటే ఇప్పుడు వానికి 4 పడతాయి అనమాట, పడతాయి. ఇంకా 4 నుండి ఇప్పుడుండే జనరేషన్లో మనము కాలంతో పాటు అందరితో పాటు ముందు దూసుకెళ్తేనే అనమాట మన పిల్లలకు చదువు ఏజ్తో పాటు చదువు కూడా అబ్బుతుంది అనమాట. కొంచెం కొంచెం వానికి మైండ్ సెట్ బాగా పని. కానీ ఒక్కోసారి ఏమనిపిస్తుంది, వానికి తలకు మించిన భారం పెట్టినానేమో, వాడి చిన్న వయసులోనే వానికి ప్రెషర్ పెడుతున్నానేమో అనిపిస్తుంది. మళ్ళీ అందరినీ చూసి ఇంతకన్నా చిన్న పిల్లలే పోతున్నారు కదా, మా వాడు ఎంత ఉన్నాడు కదా అని మళ్ళీ ఇట్లా అనిపిస్తుంది అనమాట నాకు.
ఇలా ఇన్ని రోజులు అందరూ మా ఆయన నువ్వు పంపించేదిలే అది అయ్యేదిలే, నువ్వు పంపించేదిలే ఇదే, ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు అన్నమాట. నేనేం చేస్తానంటే ఈరోజు పోరా మేఘ ఈరోజు అని రెడీ చేస్తా, వాడు ఏడ్చినా అంటే ఇంకా ఆపేస్తాను అనమాట. అలా అందరికీ కామెడీ అయిపోయింది అనమాట. అందుకోసం మంచి రోజు చూసేసి నిన్న మా వాడిని అయితే చేర్పించేసినాను. కంటిన్యూ చేస్తాను కూడా, మా వాడు ఇంకా పొజిషన్ బట్టి ఉంటుంది అనమాట. ఇంకా ఇలా గుడ్లు అన్నీ వలిచేసి క్యారీ ఎన్ని సర్దినానంటే పొద్దున వాళ్ళకు. ప్లీజ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు మీ పిల్లలు స్కూల్కి వెళ్తా అంటే ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా నాకు వాయిస్లో కూడా బేస్ మారిపోతుంది అనమాట. వానికి ఒక ప్లేటు, మళ్ళీ బొంబాయి చట్నీ బాగా తింటాడని పూరి, మళ్ళీ అన్నము, మళ్ళీ గ్లాస్ నీళ్ళు తాగేదానికి మధ్యాహ్నం వైట్ రైస్, పప్పు ఇలా పెట్టించాను అనమాట. మళ్ళీ స్నాక్స్ ఇవన్నీ పెట్టించి మా వాడిని అయితే స్కూల్కి పంపించేసినాను. క్యారీ అయితే మొత్తం అయితే ఇద్దరు ఖాళీ చేసినాను అనమాట. రెడ్డి ఊరికి కల్పించేసిన అంటే చిన్నోడు అంతా తినేసాను అనమాట. ఫుల్ హ్యాపీ అయిపోయినా అనమాట, క్యారీ కూడా మా వాడు తినేసినాడని. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి నచ్చితే like, share, subscribe. Thank you so much. Bye friends.